Welcome to T S nine Telugu news.
తనని నవాబుపేట గ్రామ ప్రజలు గ్రామ సర్పంచ్ గా అవకాశం ఇచ్చి గెలిపించినందుకు నవాబుపేట గ్రామ ప్రజలకి నూతన సర్పంచ్ గుల్లా రజితారాజు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో రజితారాజు మాట్లాడుతూ, తాను నవాబుపేట గ్రామంలో సర్పంచ్ గా అవకాశం కల్పించి ఓట్లు వేసి గెలిపించినందుకు, గెలుపు కోసం సహకరించిన గ్రామ ప్రజలందరికీ, పెద్దలకి, మిత్రులకి, శ్రేయోభిలాషులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. సోమవారం నవాబుపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్గా ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి తాను సర్పంచ్గా గెలుపు కోసం సహకరించిన గ్రామ ప్రజలు, పెద్దలు, మిత్రులు, శ్రేయోభిలాషులందరూ సర్పంచ్ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరై ఆశీర్వదించాలని కోరారు.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నన్ను సర్పంచ్ గెలిపించిన నా గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు తెలుపుతున్నాను. అలాగే రేపు సోమవారం నాడు ప్రమాణ స్వీకారం నాడు అందరూ తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుతున్నాను. చిన్నలకు, పెద్దలకు, అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నా యొక్క నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పొన్నం ప్రభాకర్ అన్న రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు గారిచే మన నవాబుపేట ప్రజలు నా గెలుపుకు సహకరించిన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరికీ పాదాభివందనాలు. నవాబుపేట గ్రామ ప్రజలకు అందుబాటులో ఎల్లవేళలా రుణపడి ఉంటానని, ఏ సమస్య వచ్చినా మీ వెంట నేను పరిష్కరిస్తానని, గ్రామ ప్రజలు అందరూ సహకరించాలని, అలాగే నామినేషన్ ప్రమాణ స్వీకారోత్సవానికి నవాబుపేట గ్రామ ప్రజలందరూ.